నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి కూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. ముఖ్యంగా కోల్డ్ అయిన వాళ్ళకి కర్రీ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నాటుకోడి తీసుకొని దాని అయితే ఇట్లా పెద్ద పెద్ద పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాము. మీరు చిన్నగా కావాలంటే చిన్న కూడా కొట్టేయచ్చు. దీనికి మెయిన్గా మసాలా కోసం అయితే కొంచెం జీలకర్ర, మిరియాలు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క ఇలా తీసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సింపుల్ మసాలా ప్రిపేర్ చేసుకుంటే నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. పులుసు అన్న అనొచ్చు, దీన్ని కర్రీ అని కూడా అనొచ్చు. చాలా కమ్మగా ఉంటుందండి. ముందుగా అయితే కడాయి తీసుకొని అందులోకి ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నవి వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్ని మంచిగా పచ్చిగా లేకుండా మంచి ఫ్రై అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్గా దంచుకుంది వేసుకోండి, కర్రీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, చేసుకుంటూ ఉండాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా అయితే టమాటాని పేస్ట్లా చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ టమాటా పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి chicken వేసుకుంటున్నాను. ఈ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అయితే ముందుగానే వేసుకొని పెట్టుకున్నానండి. ఈ chicken మనం నానబెట్టుకునేటప్పుడు నేను ఏం చేశానంటే ఇందులో పసుపు, కారము, ఉప్పు వేసుకొని చాలాసేపు ఇట్లా ముక్కలకు పట్టించి పెట్టామనుకోండి, chicken చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు దానికి అంతా ఉప్పు కారం పట్టుకొని చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదా మసాలాది, అదైతే వేసుకోవాలి. దాన్ని అయితే నేను రోట్లో దంచుకున్నాను స్పెషల్గా. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో ఇలా దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం రోట్లో దంచుకున్న కొబ్బరి పొడి మసాలా ఉంది కదా, అదైతే వేసుకోవాలి. అప్పట్లో ఇందులోకి chicken మసాలాలని బయట మార్కెట్లో తెచ్చేటివి ఏవి వేసేవాళ్ళు కాదు. సింపుల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకునే వాళ్ళండి. ఇలా కొబ్బరి పొడి కొంచెం ఫ్రై చేసుకొని లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వీటిని వేసుకొని వేయించుకొని తర్వాత ఇట్లా పొడి కొట్టుకొని chicken కర్రీ కానీ మటన్ కర్రీలో కానీ ఇలా వేసుకొని తినేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉండేది. ఇప్పుడు మార్కెట్లో వస్తున్నట్టు chicken మసాలాలు అయితే ఏవి వేసేవాళ్ళు కాదు. అప్పుడు టేస్ట్ రావాలంటే ఇలా అయితే ట్రై చేయండి.
ఇలా బాగా మగ్గాలన్నమాట. ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్లు అయితే బాగా కలుపుకుంటున్నాను. ఇది కొంచెం ఘాటుగా కావాలని చెప్పి నేను ఇందులోకి మిరియాలు కూడా వేసానండి. ఎందుకంటే ఇప్పుడు కోల్డ్ కాఫ్ అందరికీ కామన్గా వస్తున్న ప్రాబ్లము. నాటుకోడి కొంచెం వేడి చేస్తుంది బాడీలో. ఇలా తినడం వల్ల మనకి కోల్డ్ నుంచి అయితే కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. సో ఇలా ట్రై చేయండి మీరు కూడా నాటుకోడి తెచ్చుకున్నప్పుడు. ఇలా అయితే మంచిగా కలుపుకున్నాను. మసాలా అంతా ఇట్లా ముక్కలకి పట్టాలండి. అలాగే మసాలా కొంచెం ఈ chicken కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, వీటిని ఉడికించుకోవడానికైతే ఇదే అనమాట పులుసుకి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు, మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకోండి. నాకైతే ఇంకా కొంచెమే కావాలని చెప్పి నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మూ సా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎలా మంచిగా ఉడికిపోయిందో. ఈ పీసెస్ అన్నీ ఉడికితే సరిపోతుంది. మసాలా అయితే మంచిగా గ్రేవీ అయితే మంచి స్మెల్తో చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసానండి ఫైనల్గా. ఇంకాసేపు అయితే ఇట్లా మగ్గించుకోవాలి, కొత్తిమీర కొంచెం కూరలో కలిసేటట్టు. తర్వాత అయితే మన chicken కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, ఈరోజు ఈ chicken కర్రీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం మనకందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయితే చాలామంది చాలా కష్టాలే పడ్డారు. సో ఇలాంటి రోజులైతే మళ్ళీ ఎప్పటికీ రావద్దు. అలాగే అందరం సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ నాటుకోడి కూర కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సార్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.